Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి munagaku pachadi. మునగాకుతోటి ఎప్పుడు ఫ్రైలు, కర్రీస్, పప్పులు వేసి వండుకుంటాం కదా, అలా కాకుండా ఈసారి కొత్తగా పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్స్. మునగాకు అంటే ఇష్టపడని వారికి కూడా చాలా ఇష్టంగా టేస్టీగా తింటారండి. 4 ముద్దలు ఎక్కువగానే తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ మునగాకు పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. 2 మీడియం సైజ్ కట్టల మునగాకు తీసుకున్నానండి. మునగాకు తెచ్చిన తర్వాత వాటి ఆకుల్ని తుంచి పెట్టుకోవాలి. ఇలా ఆకుల్ని తీసుకున్న తర్వాత చూడండి, నేనైతే ఇంత మోతాదులో మునగాకుల్ని తీసుకున్నాను. ఒక చిన్న ప్లేట్ నిండా వచ్చాయండి. ఇప్పుడు ఈ మునగాకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత 2 స్పూన్ల వరకు పల్లీలు వేయాలి. 2 లేదా 3 స్పూన్ల వరకు పల్లీలు వేసి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే 2 స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 5-6 ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అలాగే మనం ఏ స్పూన్ అయితే పల్లీలు తీసుకున్నామో అదే స్పూన్తో 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు, పల్లీలు ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే అన్నీ కూడా లోపల వరకు బాగా వేగిపోతాయి. నువ్వులు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులోని 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకొని ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పప్పులు అలాగే పచ్చిమిర్చిని అన్నిటినీ కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు నూనె పోయండి. నూనె వేడైన తర్వాత చూడండి, తుంచి పెట్టుకున్న ఈ మునగాకును శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన మునగాకునంతా కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఈ మునగాకుని కట్ చేయకుండా పర్లేదండి, ఆకులతోటే వేయడం ద్వారా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా కడిగి పెట్టుకున్న మునగాకుని అన్నీ ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మునగాకుని ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పచ్చడి అంత రుచిగా ఉంటుంది.
ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. మునగాకంతా కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయి పొడి పొడిలాగా వస్తుంది. అలా వచ్చేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే టమాటా వేసుకోవాలి. దొరగా పండిన ఒక 4 టమాటాలని శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకోండి. మీరు కావాలనుకుంటే సన్న ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా రాళ్ళ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్పై మూత పెట్టి టమాటో సాఫ్ట్గా ఇంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, టమాటా మగ్గడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చే టమాటాలు అంత పుల్లగా ఉండట్లేదు కాబట్టి కొంచెం చింతపండుని వేసుకోండి. చింతపండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా ముక్కలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చిని ఇలా మిక్సీలోకి వేసుకోవాలి. అన్నిటిని కూడా ఇలా మిక్సీలోకి తీసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇవి మిక్సీ పట్టేటప్పుడు కావాలనుకుంటే పప్పులు అవి నలగకపోతే కొన్ని నీళ్లు పోసైనా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని పచ్చడినంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 4 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఒక 2 ఎండుమిర్చిని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే అంతేనండి, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే కమ్మని munagaku pachadi అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంది. ఇది మునిగాకు అని కూడా గుర్తుపట్టరు, చాలా ఇష్టంగా టేస్టీగా తింటారు. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి అయితే అద్రిపోవాల్సిందే. చూసారు కదా పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. ఈసారి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునిగాకుతో ఇలా పచ్చడి చేయండి. పిల్లల కాండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా టేస్టీగా తింటారండి. చాలా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.